ఎవ్రీవన్, నేను మీ వనీల. Welcome my channel. ఈరోజు రండి ఖర్జూరం ప్లాంట్ చూపించేస్తా.
ఇవి చెట్టునున్న కాయలే కదా. ఈ కాయలు చూడండి రెడ్ కలర్లో ఉన్నాయి కదా బంచులంతాను. ఇవి మళ్ళీ ఇలాగే పచ్చికాయలు ఎల్లో కలర్లో ఉన్న ఖర్జూరం కూడా ఉంది. ఆ చెట్టు కూడా మీకు చూపిస్తాను. రకరకాల ఖర్జూరాలు ఉంటాయి. ఇది సీజన్ జూన్ జూలై ఆగస్ట్, ఆహా జూలై ఆగస్ట్లోనే ఉంటుంది. ఇక్కడ నుంచి మూడు నెలలు జూలై ఆగస్ట్ సెప్టెంబర్, ఈ మూడు నెలలు మనకు ఖర్జూరాలు బాగా కనిపిస్తాయి చెట్లున. అది ఇంకొక ఇంకో అన్నాను కదా, అది ఇంకో ఖర్జూరం.
చూడండి ఎంత గ్రీనరీ ఉందో ఇక్కడ, చాలా గ్రీనరీ కనిపిస్తుంది కదా, బాగుంది.
ఎల్లో, ఇది రెడ్ ఎల్లో పక్క పక్కనే కనిపిస్తుంది.
మనం ఇండియాని మిస్ అయ్యామన్న ఫీలింగ్ అయితే ఉండదు ఇక్కడ. కాకపోతే కొబ్బరి చెట్లు మనకి ఎక్కువ ఉంటాయి, ఇక్కడ డేట్స్ చెట్లు కనబడుతుంది, అంతే డిఫరెన్స్, ఇంకా అంతకేం లేదు. ఫామ్ కని కాదు, ఇటువైపు పక్క నుంచి మేము బీచ్కి వెళ్ళాలి, బీచ్కి వెళ్ళే దారి ఇటే బీచ్ కని వచ్చాము. ఇక మధ్యలో సరే మందార పూలు బాగున్నాయి, మందార పూలు కోసుకుందాం దేవుడికి అడుగుతా అని చెప్పి లోపల పర్మిషన్ అడగాలి కదా, అరబాబు ఉన్నారని చెప్పి వచ్చా, పూలు కోసుకుంటామని సరే అన్నారు. ఈలోగా మొత్తం ఈ ఫామ్ అంతా లోపలికి రండి, మీకు నా dates తీసుకోండి అని ఆయన ఇన్వైట్ చేశారు. ఇంకొచ్చా అనమాట లోపలికి. అసలు భలే ఉంది.
అరబా వెళ్ళిపోతూ వీళ్ళకి లోపల ఫామ్ చూస్తారు చూడనివ్వు అని చెప్పా అంటే అసలు ఆయన దగ్గరుండి మొత్తం అన్నీ చూపించారండి. అసలు ఒక్కొక్క డేట్ తీసి చెట్టును కోసిపిస్తున్న మనం
బ్లాక్
చాలా
మామూలుగానే టచ్
తయారైపోద్దమ్మా, అది కచ్చా, అది చూడు
బాగుంటుందమ్మా, సూపర్
చేయనివ్వరు. ఆయన కోసి మరీ
స్వీట్ ఉంటుంది.
ఉంటుంది ఫ్రెండ్స్.
ఇవ్వటం, ఇది బాగుంటుంది తినండి, ఇంకా తినండి, ఇంకా పట్టుకెళ్ళండి అని ఇంత అభిమానం చూపించారంటే అలా బాగా అసలు.
మనకిస్తారా ఎలాగా?
మా ఇంటికి ఒక్క పది నిమిషాల్లో ఈ ఫామ్కి వెళ్ళిపోవచ్చు. ఆ విషయం మాకు ఇప్పటివరకు తెలియదు, మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. ఓన్లీ dates ఒక్కటే కదా, ఆ ప్లాంట్లో పండేవన్నీ ఆయన అంత దగ్గరుండి కోయిపించారు.
అసలు మామూలుగా మనకు పట్టుకుంటేనే ఇదంటారు, వాళ్ళు చూడు ఎంత ఇష్టంగా కోసిస్తున్నారు కాయలు అసలు, తినండి తినండి అని చెప్పి. అసలు ఎలాగైనా అసలు భలే ఉంది ప్లాంట్ ఫామ్ అంతాను. ఇది అవో అక్కడ పెద్ద చెట్టు కనిపిస్తుంది, కనిపిస్తుందా? అవన్నీ డేట్సే. పెద్ద చిన్న చెట్లు ఉన్నాయి, పెద్ద చెట్లు ఉన్నాయి. మేము మందార పూలు కోసుకుందామని వచ్చాము. ఇవన్నీ వాళ్ళు అసలు ఎంత బాగా ఇన్వైట్ చేస్తున్నారు, రెండు రెండు చూడండి అని. గోరింటాకు చెట్టు, అరటికాయ చెట్లు, అరటిపళ్ళు వస్తే కాయలు వస్తాయి. బాగోలేదు నాన్నకి ఇచ్చేసాయి. వీటన్నింటికి లోపలికి వెళ్ళటానికి వీళ్ళు బో ఇలా సిమెంట్తో బోధులు తయారు చేసేసారు వెళ్ళటానికి, ఫార్మింగ్ చేయటానికి. అసలు ఎంత బాగున్నదో. ఇక్కడ ఒక చిన్న చెట్టు చూపిస్తాను మీకు. dates వచ్చేసాయి, ఇదిగో dates, అదిగో dates. చిన్న తేజు, తేజేష్, ఇక్కడ ర్యాబిట్ ఉంది. అదిగో ర్యాబిట్, అదిగో దిగు ర్యాబిట్ ఉంది ఇక్కడ. దా
అదే ఇక్కడ ఉంది కదా, అందులో ఉంది. జాగ్రత్తగా దిగండి కింద. ఇవి మొత్తం డేట్స్ కాయ నుంచి కాయలు తయారైపోయిన కాయలు రాలిపోయి కింద పడిపోయినాయి ఇవన్నీ కూడా. జాగ్రత్తగా వెళ్ళండి. ఇది ఇది ర్యాబిట్
ఒక తెల్లది
Thank you. Yellow yellow cut చేస్తాను, కట్ చేయదు ఎల్లో.
కనిపించిందా?
అది కాదు, లోపలికి వెళ్ళిపోయింది.
లోపలికి వెళ్ళిపోయిందా?
సరే షాప్కి వెళ్ళి కొందాం. ఓకే.
ఇందులో ఒక ర్యాబిట్ ఉంది, మమ్మల్ని చూసి భయపడిపోయి వెళ్ళిపోయింది అది.
ఇప్పుడే లోపలికి వెళ్ళి
ఇంక లోపల చాలా పెద్ద ఫామ్ ఉంది, డేట్స్ అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. వాళ్ళు అడుగుతున్నారు ఆవు పాలు కావాలా, ఆవు పాలు. శ్రేయాన్షి తేజస్.
డేట్స్ అంటే మామూలుగా డేట్స్ అంటే డేట్స్ అంతే. డేట్స్లో చాలా రకాలు ఉంటాయి. అందులో వీళ్ళు చెట్టు చెట్టుకి మారుతుంది, ఆ దాన్ని బట్టి వీళ్ళు దాని గురించి పార్టీషన్ చేస్తారు.
అమ్మ ఇంకా మూడు పిగ్గులు పట్టుకెళ్దామా వెతికి
మొత్తం ఇక్కడంతా డ్రై చేస్తున్నారు, కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను వెనక్కి చూపిస్తాను.
ఇవన్నీ డేట్స్ ఇక్కడ నుంచి స్టార్ట్, అలా ముందుకి రోడ్ చాలా దూరము నుంచి డేట్స్ అంతా పెట్టారు.
వెతికిలా
ఇటు సైడ్ కూడా ఉన్నాయి డేట్స్. ఇంకా మళ్ళీ ఎల్లో డేట్స్, ఎల్లో కలర్ ఉన్నాయి కదా, అవి కోసి ఇందాక రెడ్ కోసిచ్చారు, ఇప్పుడు ఎల్లో కోసిస్తున్నారు అనమాట. అసలు ఆయన ఎంత ఇష్టంగా కోసిస్తున్నారో. మేము వాళ్ళు చూడటానికి వచ్చాము.
ఇంకా ఉన్నాయి చూడు, ఎంత చూడు.
అవి కూడా ఇంకా అన్ని ఉన్నాయో. వీళ్ళు ఎక్కడికంటే బ్లాక్స్ మా కలిసిపోకుండా రకరకాల ఏ దానికి దానికి బ్లాక్స్ గ్యాప్ ఇచ్చారు. ఇక్కడ నుంచి ఒక వర్డ్, ఇది ఇక్కడ నుంచి ఇట్లాగా ఫస్ట్ అలా కోసేస్తారు బంచులతో.
చెప్పండి.
ఆ బంచ్ కోస్తే వాటికి అవి కొంచెం దూరంగా ఉన్నప్పుడు కోస్తారు.
ఇదిగో.
ఆ వాటికి ఇవి రాలిపోతే ఇలా వాటిలో గ్రేడింగ్ చేస్తారు. ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ కింద తీసి వాటిని ప్యాక్ చేసి మన మార్కెట్కి ఇస్తారనమాట. ఆయన చూడండి అసలు ఇన్ని కాయలు కోసిచ్చారు.
ఇదిగో.
ఇగో
ఇవి రెడ్ కలర్వి, ఇప్పుడేమో ఎల్లో కలర్ కోసిచ్చారు. ఇప్పుడు ఇంకోటి ఏదో వేరే రకం అంట, ఆ రకం మళ్ళీ కోసిస్తున్నారు.
అది ఫిట్ అవుతుందా ఉంటుందా? అయ్యో అమ్మ నేను పట్టుకుంటాను.
నువ్వు పట్టుకుంటా పట్టుకో,
అమ్మ నాకు నీ చున్నీ ఒకసారి
జున్ని వద్దు అమ్మ, నువ్వు పడేస్తావు, నేను పట్టుకుంటాను.
అమ్మ తీసుకుంటా.
అయితే బీచ్కి వద్దా సరే, ఇంటికి వెళ్ళిపోదామా?
కావాలి.
మరి టైర్డ్ అయిపోతే బీచ్కి వెళ్ళి వెళ్తావు.
ఓకే.
మరి వెయిట్ చేయ.
కొంచెం ఏ పెద్దగా అయిపోయాక చెట్లు కాపు కాయవు కదా, కాయనప్పుడు వాటిని నరికేసి ఇలా దాచారు. వీటిని వీళ్ళు తర్వాత యూజ్ చేయటానికి పెట్టుకున్నారనమాట. స్టోర్. మరి దీన్ని ఎందుకు యూజ్ చేస్తారో నాకు తెలీదు. వాళ్ళైతే ఇలా దాచిపెట్టుకున్న ఆకులు కూడా ఇవో ఆకులు కూడా పడేయకుండా ఇలా మూటలు కట్టేసుకుని దాచుంచారు ఆకుల్ని. చూడండి మొత్తం ప్లాంట్ అంతా భలే ఉంది కదా ఫామ్ అయితే. ఇక్కడ ఆవులు ఉన్నాయి, ఇలా ఆవులు ఉన్నాయి, మనకి ర్యాబిట్ ఉంది, కుందేళ్ళు.
గొర్రెలు, కోళ్ళు కూడా ఉన్నాయి లోపల. లేట్గా వచ్చాము మేము, సన్సెట్ అవుతుంది, అందు గురించి ఉండట్లేదు.
మ్యాక్సిమం ఇక్కడ పని చేయటానికి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ బంగ్లాదేశీ వాళ్ళే. ఇక్కడ ఆవు పాలు దొరుకుతాయి. ఆవు పాలు మనకి లైవ్ తీసి ఇమ్మంటే ఇస్తారు. మళ్ళీ నాటుకోడి నాటుకోడి కూడా మన ముందే చక్కగా కట్ చేసి ఫ్రెష్ నాటుకోడిని కూడా ఎంజాయ్ చేయొచ్చు.
మా అమ్మాయికి ఇటు నుంచి రావటానికి భయం వేసేస్తుంది. పడిపోయింది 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 పడిపోయింది. వచ్చేసింది శ్రేయాన్షి. అతను కవర్ తీసుకొచ్చి.
ఎవరు ఆయన ఇచ్చారు.
అవునా? చట్నీ కోసారు, మళ్ళీ ఆల్రెడీ కోసేసిన వాటిని కూడా
నాన్న మంచి నీళ్ళు ఉన్నాయా
అందులో పన్నీ చేస్తున్నారు.
అంటే పండిని తయారు చేసి ఇస్తున్నారు.
అమ్మా?
ఈ వాటర్ కావాలి కదా, ఆ వాటర్ పంపు చూపిస్తాను నేను. ఇండియాలో చిన్నప్పుడు ఆ ప అలాగే ఆడుకునే వాళ్ళం మేము వాటిని పంపుల దగ్గరికి. మమ్మల్ని ఇప్పుడు
ఇన్ని dates కవర్ dates కోసిచ్చారు ఆయన. సరే అయ్యో అని తిని డబ్బులు ఇచ్చారు. వద్దు నేను ఇష్టంగా కోసిచ్చాను, డబ్బులు అసలు తీసుకుని ఒక్క హండ్రెడ్ బైజా కూడా ఈవెన్ టీకైనా తీసుకో అంటే అసలు తీసుకోనంటే తీసుకోనని చెప్పారు.
ఇవి కార్లోకి వచ్చాము. ఆయన చూసారా, ఏదో కవర్, ఈ కవర్ ఉంది, కవర్ నిండుగా కాయలు, మళ్ళీ ఇవిగో ఇందులో రెండు కలపట్లేదు, అవి వేరే టైపు, ఇవి వేరే టైపు, అందు గురించి రెండు కలపట్లేదు. ఇలా ఇవి ఇవి ఫుల్గా తయారవునవు కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట ఉంటే పాడవుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనము తింటూ ఉంటే అవి చాలా బాగుంటాయి, బాగా టేస్టీగా కూడా ఉన్నాయి. ఏం మందులేని ఏమో, చాలా టేస్టీగా ఉన్నాయి.